Hello guys, welcome to our another new vlog. ఈరోజైతే మేము ఒక ప్లేస్కి అయితే వెళ్తున్నాము. ఇక అడవిలో ఉండేటువంటి గుడికి అయితే వెళ్తున్నాం అన్నమాట. అక్కడ శివాలయం ఉంటుంది. ఆల్రెడీ మీకు ఈ ప్లేస్ చాలామందికి తెలిసే ఉంటుంది, నేనేం కొత్తగా చెప్పాల్సిన పనేం లేదు. చాలా చాలా అక్కడ వాటర్ ఫాల్స్ కూడా ఉంది. ఇప్పుడు ప్రస్తుతానికి మేము వాటర్ ఫాల్స్కి ఏం వెళ్ళట్లేదు, కానీ గుడికి మాత్రమే వెళ్తున్నాం. వాటర్ ఫాల్స్కి వెళ్ళట్లేదు. వాటర్ ఫాల్స్కి వెళ్ళేది ఇంకొకసారి వెళ్ళి చూపిస్తాము. ఇప్పుడు మనకు కార్తీక సో కార్తీక నెలలో కార్తీక సోమవారం మూడో వారం కాబట్టి అందుకనేసి వెళ్తున్నాము దీపారాధన చేసుకోవడానికి. మరి మనకు ఇక్కడ అడవిలో మనకు ఉంటుందన్నమాట ఈ టెంపుల్. అక్కడికైతే వెళ్తున్నాం. చాలా ఆహ్లాదంగా చాలా ప్రశాంతంగా ఉంటుంది. వెళ్ళే దారంతా కూడా చూడండి, అసలు ఎంత ప్లెజెంట్గా ఉంటుందంటే అంత ప్లెజెంట్గా ఉంటుంది. చూడండి, మొత్తం కూడా ఫారెస్ట్, మొత్తం కూడా అడవి, అడవిలో లోపలన్నమాట. వాటర్ ఫాల్స్ కూడా ఉంది. ఇప్పటికే మీకు ఐడియా వచ్చేసి ఉంటుంది ఎక్కడ అని చెప్పేసి. తిరుపతికి దగ్గరలో ఉన్నటువంటి తలకోన వాటర్ ఫాల్స్ అనమాట. అంటే తలకోన దగ్గర అక్కడ గుడి ఉంది. మళ్ళీ లోపల మళ్ళీ ఒక రెండు నుంచి మూడు కిలోమీటర్లు వెళ్తే మనకు వాటర్ ఫాల్స్ వస్తుంది. చాలా చాలా విశేషాలు ఉంటాయి ఇక్కడ. మనకు అన్నిటినీ కూడా మనము ఇక్కడ చూడొచ్చు. మనకు వాటర్ ఫాల్స్ కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి టెంపుల్లో నిత్యాన్నదానం జరుగుతుంది. ఇక్కడ మనకు మహాశివుడు అనమాట గుడి, మహాశివుడి గుడి, సిద్ధేశ్వర స్వామివారు అంటారు. తలకోనకు ఆల్రెడీ మీరు వచ్చే ఉంటారు ఎన్నోసార్లు, మీకు ఐడియా వచ్చి ఉంటుంది. చూడండి ఎంత ఎంత పీస్ఫుల్గా ఉందో, అసలు ఎక్కడా కూడా మనం కొనుక్కోలేము ఇలాంటి ప్రశాంతతని. మనకు ఈరోజు సోమవారం కాబట్టి కొంచెం రద్దీ ఎక్కువగానే ఉంటుంది. మేమైతే ఆన్ the way దారిలో ఉన్నాము. ఇక మేము బయలుదేరినప్పటి నుంచి కూడా అంతా vlog రూపంలో చేయలేదు. గుడి దగ్గరకు వచ్చినాక తీ మీకు చూపిద్దాంలే అని చెప్పేసి ఇక గుడికి ఇంకా మాకు ఒక మూడు కిలోమీటర్లు ఏమో ఉంది. ఇక్కడ దారిలో వెళ్తా వెళ్తా మీకు ఇక్కడ ఉన్నటువంటి విశేషాలన్నీ కూడా చెప్దాము. ఇక్కడ ఇవన్నీ కూడా మనకు చేద్దామని చెప్పేసి చూపిద్దామని చెప్పేసి ముందుకైతే వెళ్తూ ఉన్నాము. ఇక చాలా మంచి ప్లేసు, దేవుడిని చూడొచ్చు. అలాగే మనము మీరు ఎవరైనా వీకెండ్స్లో కానీ లేకపోతే ఫ్యామిలీతో రావాలన్నా ఫ్రెండ్స్తో రావాలన్నా కూడా ఇక్కడికి మనం రావచ్చు అనమాట. వాటర్ ఫాల్స్ ఉంటుంది కాబట్టి ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేయొచ్చు. ఇప్పుడు ఎక్కువ వర్షాలు పడ్డాయి కాబట్టి మనకు వాటర్ ఫాల్స్లో ఎక్కువ వాటర్ వస్తున్నాయి, వాటర్ వస్తూ ఉంటాయి. నాకైతే తెలియదు, నేను వెళ్ళలేదు, ఇప్పుడు కూడా వెళ్ళట్లేదు. మళ్ళీ గుడి దగ్గర నుంచి వెళ్ళాలంటే మళ్ళీ ఒక రెండు కిలోమీటర్ల పైన వెళ్ళాలి. మళ్ళీ అక్కడ నుంచి ట్రెక్కింగ్ ఉంటుంది, ఒక ట్రెక్కింగ్ ఉంటుంది కాబట్టి ఇప్పుడు అంతా కుదరదు. ఎందుకంటే పిల్లల్ని ఇంటికాడ పెట్టేసి వచ్చాము. ఇంటికాడ అంటే ఏం కాదు, వాళ్ళు స్కూల్కి వెళ్ళారు. ఈరోజు నుంచి వాళ్ళకు ఎగ్జామ్స్ అనమాట. మరి పరీక్షలు రాయడానికి వాళ్ళు వెళ్ళారు. దానివల్ల మేము ఏం చేస్తున్నామంటే మేమిద్దరమే వెళ్తున్నాము ఇండివిజువల్గా, నేను మా వైఫ్ ఇద్దరమే వెళ్తున్నాము. మేమిద్దరమే వెళ్ళి వద్దామని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. దారిలో వెళ్తా దారిలో వెళ్ళేటివన్నీ కూడా మీకు చూపిద్దామని చెప్పేసి మనకు దగ్గరికైతే వచ్చేసాము. ఇంకా పిల్లల్ని తీసుకొని వచ్చింటే కనుక ఖచ్చితంగా వాటర్ ఫాల్స్కి వెళ్ళి ఉంటాము. పిల్లలు లేరు కాబట్టి మనకు వాటర్ ఫాల్స్కి అయితే వెళ్ళట్లేదు. ఓన్లీ గుడికి వెళ్ళేసి దీపారాధన చేసుకుని ఇక నీళ్ళల్లో దీపాలు వదిలి దీపారాధన చేస్తాం కదా, చేసుకుని వద్దామని చెప్పేసి వెళ్తూ ఉన్నాము. మనకు ఎంత ప్రశాంతంగా ఉందంటే అంత ప్రశాంతంగా ఉంది, ఎవ్వరు లేరు దారిలో. జంతువులు కూడా ఉంటాయి ఇక్కడ దారిలో, మనము చూడొచ్చు వెళ్ళేటప్పుడు. కనిపిస్తే మన లక్కు, లేకపోతే లేదు. మన ముందు కూడా వెళ్తూ ఉన్నారు, వచ్చేవాళ్ళు వస్తూ ఉన్నారు, వెళ్ళే వాళ్ళు వెళ్తూ ఉన్నారు. మనకు ఇదన్నమాట ప్రస్తుతానికి పరిస్థితి. గుడి దగ్గరికి వెళ్ళిపోదాం. గుడి దగ్గరికి వెళ్ళిపోయేసి అక్కడ ఉన్నటువంటి అవన్నీ కూడా నేను కవర్ చేసి మీకు చూపిస్తాను. ఎందుకంటే మీరు ఎప్పుడైనా రావాలంటే కూడా ఫ్యామిలీతో రావచ్చండి. చాలామంది వస్తారు, ఎక్కడెక్కడి నుంచో వస్తారు. మనకు మన పక్క రాష్ట్రాలు అంటే తమిళనాడు కానీ కర్ణాటక నుంచి కూడా వస్తారు చాలామంది. బాగా అంటే అంత ప్రశాంతంగా ఉంటుంది, అంత ఆహ్లాదంగా ఉంటుంది. మనకు ఇక్కడ పిల్లలకు సంబంధించి పార్క్ కూడా ఉంది సపరేట్గా. అవన్నీ కూడా నెక్స్ట్ వ్లాగ్లో నేను మీకు కంటిన్యూషన్ చేస్తాను. ఎక్కడి నుంచి రావాలి, ఎలా రావాలి, ఓన్లీ వాటర్ ఫాల్స్కి వెళ్ళేది మాత్రం కవర్ చేస్తాను. ఇప్పుడు టెంపుల్కి వెళ్తున్నాం కాబట్టి నేను అవన్నీ కూడా మీకు చూపించడం లేదు, చెప్పడం లేదు. ఇంకా మనమైతే వెళ్దాం పదండి. మరి కాసేపట్లో మనం గుడి దగ్గరికి అయితే వెళ్ళిపోతాము. గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా లెఫ్ట్ సైడు, ఈ లెఫ్ట్ సైడ్ వెళ్ళేది మనకి ఇక్కడికి వెళ్తే కనుక ఇక్కడ షూటింగ్స్ అవి కూడా తీస్తారు. అట్లాగే మనకి ఇక్కడ క్యాంటీన్ కూడా ఉంటుంది. ఈ క్యాంటీన్లో ఇవన్నీ కూడా మనకు మనం ఏదైనా ఆర్డర్ చెప్తే కూడా భోజనం ఇవన్నీ కూడా మనకు ప్రిపేర్ చేయిస్తారు. అక్కడ పిల్లల పార్క్ కూడా ఉంటుంది, ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. మనకు చెప్తారు కదా సినిమాలలో కూడా నిశ్శబ్దం అనేది చాలా భయంకరంగా ఉంటుందని, చాలా భయంకరంగా అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే ఎవ్వరు లేకుండా సైలెంట్గా ఉంటే భయమే అనిపిస్తుంది మనకు, అట్లుంటుంది. ఎన్నో సినిమా షూటింగ్లు కూడా జరిగాయి ఇక్కడ తలకోనలో. కొన్ని చాలా చాలా సినిమాల్లోనే, ఆ సినిమాల పేరు అయితే నాకు తెలీదు, చాలా చాలా ప్లేసెస్ ఉన్నాయి. చాలా సినిమా షూటింగ్స్ అయితే జరిగాయి అన్నమాట. మరి మొత్తానికైతే మనము గుడి దగ్గరికి అయితే రీచ్ అయిపోయినాం. అక్కడికి ఆర్చ్ కనిపిస్తుంది కదా, ఇక ఆర్చ్ వచ్చిందంటే మనకు టెంపుల్ వచ్చేసినట్లు లెక్క. ఆర్చ్ నుంచి లోపలికి వెళ్ళిపోతే మనకు గుడి అయితే కనిపిస్తుంది. ఈరోజు సోమవారం కాబట్టి ఖచ్చితంగా రద్దీ ఉంటుంది, జనాలు ఉంటారు. అక్కడ చూడండి బోర్డు కూడా తలకోన అని చెప్పేసి వచ్చేసామన్నమాట తలకోనలోకి. మీరు కూడా చాలామంది ఎన్నోసార్లు వచ్చింటారు. తలకోన అయితే ఎంటర్ అయిపోయినాం. ఇక్కడ ఎంట్రన్స్ అయ్యే చోట ఇక్కడ రైట్ సైడ్ కనిపిస్తుంది కదా ఒక దారి, ఎదురుగా ఉన్నప్పుడు రైట్ సైడు. ఈ రైట్ సైడ్ వెళ్ళే దారి వాటర్ ఫాల్స్కి వెళ్ళాలన్నమాట. ఇట్లా వెళ్ళిపోవచ్చు రైట్ సైడ్లో. ఇట్లా లెఫ్ట్ సైడ్ కనుక పోతే టెంపుల్కి వెళ్ళే దారి అనమాట. అక్కడ చూడొచ్చు మీరు, అక్కడ సైన్ బోర్డు కూడా వేసింటారు వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి. అక్కడ చూడండి, వాటర్ ఫాల్స్కి వెళ్ళే దారి అంటే అట్లా పైన కనిపిస్తుంది కదా రోడ్డు, ఆ రోడ్లో మనం వాటర్ ఫాల్స్కి వెళ్ళొచ్చు అట్లా పైన. ఇట్లా కిందకు వస్తే మనకి ఇక్కడ టెంపుల్కి అనమాట. చూడండి ఎంతమంది ఉన్నారో. మొత్తానికైతే మనము టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. టెంపుల్ అయితే రీచ్ అయిపోయినాము. ఇక గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఫుల్ రష్ అయితే ఉంది. ఇక మనం టెంపుల్ దగ్గరికి అయితే వెళ్ళిపోదాం. ఇక్కడ టికెట్ తీసుకోవాలండి. ఆయన టికెట్ ఆయన ఆపాడు చూసారా. మనకు ఇక్కడ బండి పెట్టిన దానికి టికెట్ తీసుకోవాలి. ఇక గుడి ముందరకైతే వచ్చేసాము. గుడి కూడా రెనోవేషన్ చేస్తున్నారు చూడండి. శ్రీ తలకోన సిద్ధేశ్వర స్వామి దేవస్థానం, నెరబైలు గ్రామం, ఎర్రవరపల్లి మండలం, తిరుపతి జిల్లా. మనకు తిరుపతి జిల్లాలోనే ఉంది ఈ గుడి. వాటర్ ఫాల్స్కి వెళ్ళొచ్చు. అలాగే మనకు ఇక్కడ మొత్తానికి గుళ్ళకైతే వచ్చేసాము. నా టెంపుల్ దగ్గరికి అయితే వచ్చాము చూడండి. అంటే ఈ తిరుపతి దగ్గర ఉంటుంది, నియరెస్ట్ తిరుపతి దగ్గర అనమాట. మీరు ఎవరైనా రావాలనుకుంటే తిరుపతి నుంచి కూడా రావచ్చు. ఇప్పుడైతే మేము ఇక్కడికైతే వచ్చేసాము టెంపుల్ దగ్గరికి. నేను ఆల్రెడీ మీకు చూపించాను కదా తలకోన టెంపుల్కి వెళ్తున్నామని చెప్పేసి. మరి గుడి దగ్గరికి అయితే వచ్చాము. ఇక్కడ మనం కార్తీక మాసం కదా, మనకు మూడవ సోమవారం ఈరోజు అయితే దీపారాధన చేయడానికి వచ్చాము ఇక్కడికి. దీపారాధన చేసుకుని ఇక్కడ ఉన్నటువంటి అన్నింటిని కూడా మీకు చూపిస్తాను ఈ బ్లాగ్లో. మరి సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఎంత బాగుందో. అంతా మహిళలంతా కూడా దీపారాధన చేస్తున్నారు ఇక్కడ. చాలా బాగుంది ప్రశాంతంగా. ఎంత బాగుందో మా ఆవిడ ముగ్గు వాళ్ళ దగ్గర ఉన్నది చూడు, ముగ్గు ఎక్కల దగ్గర ఉన్నది చూడు, పిండి ముగ్గు పిండి
సరే, నేను తెచ్చిస్తా ఉండు. లేదా?
కొట్టు గట్టిగా.
ఆడు కాదు,
<laughs> ఎంత బాగుంటుంది అది. కార్తీక దీపాలు అయితే వదులుతున్నాము నీళ్ళల్లో. చూడండి వెనకాల వాటరు చాలా బాగుంది. మైక్ లేని దానివల్ల వాయిస్ అంత క్లారిటీగా రాకపోవచ్చు, అడ్జస్ట్ చేసుకోండి. మైక్ తీసుకోవాలి, మైక్ తీసుకొని తీసుకుంటే కనుక మంచిగా వస్తుంది వాయిస్ అనేది. చూడండి ఎంత ఎంతమంది ఉన్నారో, ఎంత బాగుంది వాటర్, ఎంత బాగా వస్తుంది అసలు, చాలా బాగుంది అదనమాట టెంపుల్. కొత్తగా కోనేరు కడుతూ ఉన్నారు గుడి దగ్గర, ఎంత బాగా కడుతున్నారు చూడండి. కోనేరు నిర్మాణం చేస్తున్నారు కొత్తది. శివరాత్రికి అంతా రెడీ అవుతుంది అనుకుంటే కష్టమే, అవ్వదేమో. రెడీ చేస్తూ ఉన్నారు మొత్తం అంతా కూడా, అంతా కూడా టెంపుల్ గుడి.
ఇంకా దేవుడు దర్శించుకొని
దేవుడి దర్శనానికి అయితే వెళ్దాము.
దేవుని
ఇక దేవుడి దర్శనం అయితే అయిపోయింది. ఇక అన్నప్రసాదం స్వీకరిద్దామని చెప్పేసి ఇక్కడికి వచ్చాము. ఎదురుగా ఉన్నటువంటి అన్నప్రసాద కేంద్రం అని చెప్పేసి గుడికి ఆపోజిట్లోనే ఉంటుంది.
ఫ్రీ అన్నదానం అనమాట. చూడండి, అన్నప్రసాద కేంద్రము ప్రతిరోజు కూడా ఉంటుంది.
మీరు ఏం కంగారు పడాల్సిన పని లేదు. బాగా మనకు తెలుగులో ఉంది, హిందీలో ఉంది, తమిళ్లో కూడా ఉంది, కన్నడలో కూడా ఉంది.
టెంపుల్ ముందరే అనమాట.
మనకు గుడి ఇక్కడ ఎదురుగానే ఆపోజిట్లోనే అన్నప్రసాద కేంద్రం అనమాట.
టెంపుల్ ఆపోజిట్లో క్యాంటీన్ అనమాట.
ఇక్కడ ఎదురుగా ఈ బిల్డింగ్ పైన అట్లా ఉంటుంది.
గుర్తుపెట్టుకోండి ఎవరన్నా వచ్చినప్పుడు తలకోనకు ఇక్కడ అన్నప్రసాదం స్వీకరించవచ్చు అనమాట.
కింద మనకు రాసుంటారు అన్నప్రసాద కేంద్రం. ఇంకా టైం ఉంది మనకు ట్వెల్వ్ థర్టీకి అట్లా మనకు అన్నప్రసాద కేంద్రం అయితే ఉంటుంది. మరి అంతలోపు ఇక్కడ భజన చేస్తున్నారు, చెక్కల భజన, కోలాటాలు కోలాటాలు మరి కోలాటాలు అయితే చూడండి. ఇక భజన అయితే చేస్తూ ఉన్నారు. అంటే ఇవన్నీ కూడా మన ప్రాచీన కళలు అన్నమాట. మన సాంప్రదాయంగా మనకు మన పెద్దవాళ్ళ కాలం నుంచి వచ్చే కళలు ఇవన్నీ కూడా మనం వీటన్నిటిని కూడా కాపాడుకోవాలి. అంటే రాబోయే తరాలకు పెద్దగా వీటిపైన అవగాహన ఉండదు, మరి ఏం చేయలేము. ఎందుకంటే ఇప్పుడంతా కాలం మారిపోతుంది. మరి వీటన్నిటిని కూడా పక్కన పెట్టేస్తున్నారు ఇప్పుడున్నటువంటి పిల్లలు, పెద్దవాళ్ళు అవుతున్న పిల్లలు. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి టైంలో అసలు మనకు ఎంతసేపు కూడా తినడానికి సంపాదించడానికే టైం సరిపోతూ ఉంది. మరి కళలన్నీ నేర్చుకొని ఇవన్నీ పర్ఫార్మెన్స్ చేయాలంటే ఇప్పుడు ఉన్నటువంటి ఒత్తిళ్ళు, పిల్లలు కొంతమంది చదవలేక, కొంతమంది ఉద్యోగాలు చేయలేక, ఇట్లా అనేక రకాల మానసిక ఒత్తిళ్లతో మనం ఇబ్బంది పడుతున్నాం. కాబట్టి ఈ కళలన్నీ కూడా మనం చేయలేకపోవచ్చు. ఇంకా మ్యూజిక్ వేస్తే ఇబ్బంది అని చెప్పి ఏం లేదు. ఇక ఇవన్నీ కూడా మనకు రూములు.
అన్ని రూమ్స్ అనమాట ఎదురుగా కనిపిస్తున్నాయి కదా ఇవి.
అంటే మనం ఎప్పుడైనా సరే తలకోనకు వచ్చినప్పుడు ఇవి ఇండివిజువల్గా తలకోన దేవస్థానానికి సంబంధించిన రూములు అనమాట ఇవి.
మామూలు ఇక్కడ ఈ టెంపుల్కి సంబంధించిన రూమ్స్ ఇవి.
ఇక్కడికి వచ్చి మనం తీసుకోవచ్చు, వీటికైతే ఇబ్బంది లేదు.
ఇట్లాగే వస్తాయి ఇవి.
ఇక ఇక్కడ ఎదురుగా కనిపిస్తున్నాయి కదా కాటేజెస్, ఇవి వచ్చింది తిరుమల టీటీడీ దేవస్థానానికి సంబంధించినవి, తిరుమలకు సంబంధించినవి.
ఇక్కడ ఎదురు కనిపిస్తున్నాయి కదా కాటేజీల మాదిరి, అవి టీటీడీ వాళ్ళవి, తిరుమల తిరుపతి దేవస్థానం ఉంది. ఈ రూమ్స్ ఇవి మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి.
మరి వీటిని మాత్రం ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి. ఇవి మాత్రం మనకు ఇక్కడ ఈ సిద్ధేశ్వర స్వామి టెంపుల్వి ఇక్కడ ఆఫ్లైన్లోనే ఇవి దొరుకుతాయి అన్నమాట.
ఈ రూమ్స్ అయితే కనుక మనకు ఆఫ్లైన్లోనే ఇక్కడికి వచ్చి గుడి దగ్గరకు వచ్చి కూడా తీసుకోవచ్చు అనమాట. యాభై రూపాయలు అంతే, ఏం చాలా ఏం కాదు.
ఇక్కడికి వచ్చి మనం రూమ్ డైరెక్ట్గా తీసుకోవచ్చు. ఇవి ఇక్కడ మాత్రము టీటీడీ మాత్రము ఆన్లైన్లో ప్రతి నెల కూడా టికెట్లు వదిలినప్పుడు మనకు దర్శనం టికెట్లు వదులుతారు కదా, మూడు వందల టికెట్లు, అప్పుడు కూడా రూమ్స్ వదులుతారు.
ఇక టీటీడీ రూమ్స్ అయితే మనకు ఇవి కూడా ఫిఫ్టీ రూపీసే. ఇవి ఆన్లైన్లో బుక్ చేసుకోవాలి మనము. ప్రతి నెల కూడా మనకు వదులుతారు ట్వంటీ థర్డ్ అట్లా.
అక్కడ మనం తిరుపతి, తిరుమల, మనకు తలకోన అని చెప్పి ఉంటుంది, ఆప్షన్ ఎంచుకొని మనం ఈ టీటీడీ రూమ్స్ని బుక్ చేసుకోవచ్చు.
అప్పుడు మనం బుక్ చేసుకుంటే కనుక ఈ రూమ్లో మనం స్టే చేయొచ్చు. ఇక్కడ వచ్చి అంటే నేను చెప్పాను కదా వాటర్ ఫాల్స్కి వెళ్ళొచ్చు, ఇక్కడ టెంపుల్ అంతా కూడా దర్శనం చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది.
ఇప్పుడు ఏం ఖాళీ ఉంది కాబట్టి ఇక్కడ ఇప్పుడు మనకు అంతగా బుకింగ్స్ ఉండవు.
ఇక్కడ మధ్యాహ్నం అన్నదానం ఉంటుంది.
కానీ ఇంకా శివరాత్రి నెల వస్తుంది కాబట్టి ఫుల్గా మనకు బుక్ అయితే చేసుకుంటారు.
నేను చెప్పాను కదా అప్పుడే అన్నదానము బాగుంటుంది అనమాట.
శివరాత్రికి చాలా వైభవంగా ఉంటుంది ఇక్కడ.
అంతా కూడా మనం చేయొచ్చు, సూపర్గా ఉంటుంది.
మరి అంత బాగుంటుంది అనమాట. ఇక్కడ క్యాంటీన్ అయితే ఓపెన్ చేస్తున్నారు. మనం లోపలికి వెళ్ళిపోయి అన్నప్రసాదం అయితే స్వీకరిద్దాం.
అన్నదానం అనమాట, అన్నప్రసాదం
మరి అన్నప్రసాదం అయితే మనకు ఒక బెల్లం పాయసం ఇచ్చారు. అలాగే మనకు అన్నము, పప్పు ఇచ్చారనమాట.
ఎంత బాగుంది.
ప్రసాదం అయితే పెట్టారు. ఇక అన్నదానం అయితే తింటూ ఉన్నాం. అన్నదానం తినేసి మనం ఇంకా ఇక్కడ నుంచి బయలుదేరేద్దాం.
పోదామా?
షర్ట్కంతా కూడా అంటుకుపోయింది కూర అదంతా కూడా. మరి ఇక్కడ బయలుదేరడానికి వచ్చేసాం.
మొత్తానికైతే కంప్లీట్ అయిపోయింది. ఇక మనం ఇంటికైతే వెళ్ళాలి.
అన్నప్రసాదం స్వీకరించేసి ఇక బయలుదేరడానికి వచ్చేసి నేను చెప్పాను కదా, కంప్లీట్గా టెంపుల్ వ్లాగే ఉంటుంది.
అన్నదానం కూడా స్వీకరించాము.
వచ్చే వ్లాగ్లో అయితే మనకు అన్నీ కూడా కవర్ చేస్తాను, వాటర్ ఫాల్స్ ఇవన్నీ కూడా కవర్ చేస్తాను.
ఇక్కడ నుంచి మనం బయలుదేరదాం. చూడండి, ఇంకా వస్తూనే ఉన్నారనమాట జనాలు.
మేము పిల్లలంతా కూడా మేము వస్తాం. సరే, ఇంక మనము బయలుదేరేద్దాము ఇక్కడ నుంచి.
ఎంతమంది వస్తున్నారు.
చాలామంది ఫుల్ అనమాట. ఇక్కడ చూడండి, ఇవి కూడా రూమ్లే.
ఇవంతా కాటేజెస్,
ఈ రూములు కూడా మీరు తీసుకోవచ్చు అనమాట వచ్చినప్పుడు. ఇవంతా కూడా రూమ్లేనమాట. రూమ్ లేదని బాధపడవలసిన పని లేదు.
ఫుల్గా ఉన్నారు క్రౌడ్.
ఇక శివరాత్రికి అయితే చాలా వైభవంగా ఉంటుంది ఇక్కడ మనకు.
వర్షంలో వర్షం కూడా వచ్చే విధంగా ఉంది. ఇంకా మనం ఇక్కడ నుంచి బయలుదేరదాం, ఇంటికైతే వెళ్ళిపోదాం.
శివరాత్రికి కానీ, శివరాత్రి తర్వాత మళ్ళీ మారు పొంగళ్ళు చేస్తారు, అప్పుడు కూడా చాలా బాగుంటుంది. ఎవరైనా రావాలనుకుంటే విజిట్ చేయండి. ఈ vlog ఇంతే, మళ్ళీ వచ్చే వ్లాగ్లో కలుద్దాం. ఒక లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకే, వెళ్దాం పదండి.